Praise Lord. మీ అందరికీ దేవుని నామమున వందనాలు. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట చూడండి. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం నాలుగో వచనంలో ఈ రీతిగా రాయబడతా ఉంది. రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అనే మాట రాయబడి ఉంది. ప్రియమైన బిడ్డలారా, రహస్యమందు చూచు మన తండ్రి మనకు ప్రతిఫలం ఇస్తాడు. ఈ విషయం ప్రార్థన గురించి అక్కడ స్పష్టంగా రాయబడతా ఉంది. దేవునికి ప్రార్థన చేసే విషయంలో మనం నమ్మకంగా, విశ్వాసంగా, ఇదిగో మన హృదయపూర్వకంగా ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో అప్పుడు రహస్యమందు చూచున్న తండ్రి మనకు ప్రతిఫలం ఇస్తాడు అనే మాట స్పష్టంగా కనబడతా ఉంది. ప్రియమైన బిడ్డలారా, ఏ విషయాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఏ విషయాన్ని బట్టి కన్నీళ్లు కారుస్తా ఉన్నావో, ఏ విషయాన్ని బట్టి దేవుని పాదాలు పట్టుకుంటా ఉన్నావో దేవుడు ఆ విషయం గురించి మాట్లాడుతా ఉన్నాడు. రహస్యంగా చూస్తున్న తండ్రి నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు. ఆయన ప్రతిఫలం తప్పకుండా ఇస్తాడు. ప్రార్థించే వారికి ప్రతి ఒక్కరికి ప్రతిఫలం ఇచ్చిన దేవుడు ఆయన. షడ్రక్ మేషక్ అబేద్నెగోలకు ప్రతిఫలం ఇచ్చాడు. దానియేలు ప్రార్థన చేసినప్పుడు ప్రతిఫలం ఇచ్చాడు. యోబు ప్రార్థన చేసినప్పుడు ప్రతిఫలం ఇచ్చాడు. భక్తులందరూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు. ఈ రోజు నువ్వు చేసే ప్రార్థన కూడా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు అనుకుంటున్నావేమో నీ ప్రార్థన దేవుడు వినలేదని. కాదు, దేవుడు విన్నాడు. కానీ ప్రతిఫలం ఇవ్వడానికి ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. ఆయన కొంచెం ఆలస్యం చేస్తూ ఉంటాడు. ప్రతిఫలం ఇచ్చేటప్పుడు ఆయన తప్పక ఇవ్వక మానడు. ఒకరిని ఒకలాగా మరొకరిని మరొకలాగా చూసేవాడు కాదు. తప్పక ప్రతిఫలం ఇచ్చేవాడే. కానీ నిన్ను పరీక్షిస్తా ఉన్నాడేమో, నీ విశ్వాసాన్ని ఆయన పరీక్షిస్తా ఉన్నాడేమో, ఒకసారి తేటగా తెలుసుకో. ప్రభు ఈ దినాన్ని నీతో మాట్లాడుతున్న మాట అదే. రహస్యంగా చూసిన తండ్రి నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు అనే విషయాన్ని నేరుగా దేవుడు నీతో మాట్లాడుతా ఉన్నాడు. నీ ప్రార్థన మానకు, నీ ప్రార్థనకు తగిన ప్రతిఫలం దేవుడు ఇవ్వబోతా ఉన్నాడని నమ్మి విశ్వాసం ఉంచి ముందు కొనసాగు. మంచిది, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మీకు లెక్కలేని స్తోత్రం నాయన. నిజంగా నీ బిడ్డలు ఎన్ని దినాలుగా కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తా ఉన్నారో ఆ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తానని ఈ దినమున ఈ ఉదయకాల సమయంలో తేటగా మీరు చెప్తా ఉన్నారు. అందుని బట్టి వేలాది స్తోత్రం. ప్రభు, వారి ప్రార్థనలకు మీరు జవాబు దయచేయమని, కృపలతో నింపమని, ఉన్నతమైన స్థితికి మీరు నడిపించమని, ఈ మాటలు నేను వారి జీవితంలో నెరవేర్పు కలుగు చేయమని, నా జీవితంలో నెరవేర్పు కలుగు చేయమని యేసే నామంలో మిగిలి బతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియమైన బిడ్డలారా, ఈ మాటల చేత మీరు బలపరచబడినట్లయితే తప్పక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదే రీతిగా Krupa T V India YouTube channel ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ మాటలు మీరు అనేకులకు షేర్ చేయడం ద్వారా సువార్త ప్రకటించిన వారు అవుతారు, అనేకులను బలపరిచిన వారు అవుతారు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise Lord.